నమస్తే, welcome to red T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం మీరు చిన్న చిన్న రెమెడీస్ చెప్తూ ఉన్నారు.
నమస్తే అమ్మా.
ఆ రెమెడీస్కి న్యూమరాలజీ ప్రకారం రెమెడీస్ చెప్తున్నారు.
హ్మ్.
చాలా చక్కటి రెస్పాన్స్ వస్తుంది. కొన్ని ఒక్కసారి రివ్యూస్ ఒకసారి చూద్దామా మేడం?
ఆ! చూడండి.
మీ ఎపిసోడ్లోనే మీరు చేతి మీద నంబర్స్ రాసుకునేది, నంబర్స్ రాసుకుంటే ఆర్థికంగా మనకి డబ్బులు వచ్చే మార్గం దొరుకుతుంది, డబ్బులు పుష్కలంగా ఉంటాయి అని చెప్పి చాలా వివరంగా చెప్పారు.
హ్మ్. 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 అవును.
ఏంటా నంబర్స్ ఏంటి అని మళ్ళీ డౌట్ రావచ్చు. నేను కూడా ఇప్పుడే రాయించుకున్నాను మేడం చేత.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇలా రాసుకోవాలి నంబర్. మీకు చూపించడానికి రాయించుకున్నాను.
<chuckles>
Five two zero seven four one కనపడుతోందా? So ఈ నంబర్ని మీరు చెప్పారు, ఈ నంబర్ మెరాకిల్స్ చేస్తుందని కూడా చెప్పారు. సో మనకి బోల్డ్ అన్ని రివ్యూస్ కూడా వచ్చాయి. అంటే ఆల్రెడీ ఈ నంబర్ గురించి కొంతమందికి తెలిసిన వాళ్ళు ఎస్ నేను ఈ నంబర్ని రాసుకోవటం మెరాకిల్స్ని చూశాను లైఫ్లో అని అంటున్నారు.
హ్మ్.
అలాగే కొంతమంది కొన్ని కొన్ని వేరే సందేహాలని కూడా అడుగుతున్నారు మేడం. వాటిని ఇప్పుడు అడ్రస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఆ!
అదేంటంటే ఈ నంబర్ గురించి అయితే నేను ఈ నంబర్ లాస్ట్ త్రీ మంత్స్ నుంచి యూజ్ చేసిన hundred percent result oriented number అండి, thank you universe అంటూ కమెంట్ని చేశారు.
<chuckles> అమ్మో! ఎవరో బాగా కనెక్ట్ అయ్యారు యూనివర్స్‌కి. <chuckles> కాస్త.
డెఫినెట్లీ డెఫినెట్లీ. అయితే వెయిట్ లాస్ కోసం తొందరగా చెప్పండి అని ఒకళ్ళు కమెంట్ చేశారు. ఆల్రెడీ చేసేసాము, ఆ ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి.
హ్మ్.
ఓకే పద్మిని గారు, నేను ఇప్పుడే రాసుకుంటున్నా మా షాప్ బాగా నడవాలని. Thank you for your video.
<chuckles>
మీకు మీకు thanks చెప్తున్నారు. ఇక క్వశ్చన్ ఏంటంటే మేడం, గోల్డ్ లోన్స్ క్లియర్ అవ్వాలి చెప్పండి మేడం అంటూ నలుగురు ఐదుగురు ఇదే కమెంట్ని ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు మేడం.
హ్మ్.
దీని గురించి ఏమైనా చెప్తారా?
తప్పకుండా. చాలా అంటే పూర్ నా చిన్నప్పుడైతే ఆ షాప్‌కి వెళ్ళాలంటేనే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూస్తున్నారేమో, మన గోల్డ్ మనం పెట్టుకున్నా కూడా ఎంత అసలు అంటే అవమానంగా భావించే వాళ్ళనమాట.
ఆహా, అవమా అవమానంగా
సరే ఇప్పుడు ఇంకా కొంచెం ముందుకు వచ్చాం, మన గోల్డ్ మనం పెట్టుకుంటే తప్పేముందనే రేంజ్కి అయితే వచ్చాం. అయితే అది పెట్టినంత ఈజీగా బయటికి రావడము అనేది కష్టమనే చెప్పుకోవాలి.
కష్టమేనా?
కష్టమే. ఒకసారి వెళ్ళింది అంటే అది మళ్ళీ మనకి చేతికి చిక్కేదాకా భయం అనేది ఉంటుంది. అందులో ఆడవాళ్ళకి ఇంకెక్కువగా ఉంటుంది. అయితే దీనికి మీరు Switch Word ఏం వాడతారు అంటే bring gold clouds now.
Bring gold clouds now.
Bring gold clouds now. Bring అంటే బ్రింగ్ అంటే మనం యూనివర్స్కి చెప్తున్నాం అనమాట, బంగారాన్ని తీసుకొని రా, ఆగమేఘాల మీద <chuckles> తీసుకుని రా అని మనం చెప్తున్నాం.
ఆగమేఘాల మీద
అయితే ఈ Switch Word చదివేటప్పుడు కూడా ఏ Switch Word అయినా కూడా పని చేస్తుందా అనే డౌట్ ఉండకూడదు.
డెఫినెట్లీ
పని చేస్తుంది కంపల్సరీగా అనేది ఉండాలి. మనము చదివేటప్పుడు కూడా ఏమనుకోవాలి అంటే మనకు రావాల్సిన డబ్బు అందింది. చాలా మంది గోల్డ్ ఎందుకు పెడతారంటే ఎవరికైనా సహాయం చేస్తారు, అయ్యవలసిన వాళ్ళు టైంకి ఇవ్వకపోవడం వల్ల వీళ్ళు మళ్ళీ గోల్డ్ పెట్టుకొని వాళ్ళ అవసరం తీర్చుకుంటూ ఉంటారు అనమాట.
అవును
అట్లా వాళ్ళు ఇచ్చేస్తారు కదే తీసుకొచ్చిన తర్వాత నీ నీ గోల్డ్ నీకు ఇడిపిస్తాను నన్ను నమ్ము అని తీసుకెళ్తారు ఇంట్లో మగవాళ్ళు కూడా. సో ఆ అవతల వాళ్ళు కూడా కరెక్ట్గా మనకి ఎవరైతే మీకు అమౌంట్ ఇస్తే ఆ గోల్డ్ తెచ్చేసుకోవాలనుకుంటున్నారో, లేదా ఎక్కడి నుంచి అయితే మీరు అమౌంట్ రావాలనుకుంటున్నారో అది మీకు అందుబాటులోకి వచ్చింది, మీరు వెళ్ళి గోల్డ్ తెచ్చేసుకున్నారు అనేది మీరు ఊహించుకోవాలన్నమాట. మీరు వెళ్ళి ఆ షాప్ అక్కడికి వెళ్ళి ఆ బ్యాంక్కి వెళ్ళి కట్టేసి రిటర్న్ తెచ్చుకుంటున్నాము, గోల్డ్ తెచ్చేసుకున్నాము అని అనుకోవాలి చదివేటప్పుడు.
అలా ఆ విజువల్ అలా ఉండాలి.
ఆ విజన్ అలా పెట్టుకుంటే ఆ సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అయ్యి అది జరుగుతుంది. అయితే చాలా మంది నన్ను అడుగుతారు, కోటి రూపాయలు దొరుకుతాయి అని అనుకుంటాను, దొరుకుతాయా అని అంటారు. అంటే నేనేమంటానంటే ముందు నీ సబ్ కాన్షియస్ మైండ్ దానికి ఒప్పుకుంటుందా?
ఒప్పుకోదు.
వంద రూపాయలు పడిపోతాయి, వంద రూపాయలు దొరకవు.
<laughs>
వంద రూపాయలు పడిపోవటం చాలా రేరు.
అవును.
మీకు ఏదన్నా పడిపోవడం దొరుకుతుంది అని డబ్బుల దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటారు.
అవును.
అలాంటిది కోటి రూపాయలు దొరుకుతాయి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే అనేది అది కరెక్ట్ కాదు,
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అధర్మం అనే అనేది ఏది మనకు ముట్టదు. అదొకటి ముందు మనం మనం అర్థం చేసుకోవాలి.
ముట్టదు అంతే. అవును, ఇది
కోటి రూపాయలు దొరుకుతాయి, లేకపోతే ఇక్కడ చిల్లు పడిపోయి ఇక్కడ మన డబ్బులు కురుస్తాయి కురుస్తాయంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది.
అదే.
<chuckles> Right
సో అది ఏదైతే మన సబ్ కాన్షియస్ మైండ్ ఒప్పుకోదో అది జరగదు అని అర్థం అనమాట.
right right
ఇదేంటి మనం తెచ్చుకుందాం అనుకునే పెట్టారు, ఎక్కడి నుంచో మీకు అమౌంట్ రావాలి, లేదు ఆ సంపాదించే ఇది మీకు దొరకాలి. మీరు జాబ్ కోసం చూస్తున్నారు, కొంతమందికి జాబ్ సడన్గా పోతుంది, ఆ టూ మంత్స్ ఇల్లు నడవాలి, ఈఎంఐస్ ఉంటాయి, దానికోసమని గోల్డ్ పెడతారు. మళ్ళీ మీకు జాబ్ వచ్చేసిన తర్వాత కదా ఇడిపించుకుంటారు.
correct.
So నాకు జాబ్ వచ్చేసింది, నేను గోల్డ్ ఇడిపించుకుంటున్నాను అనేది సంకల్పం పెట్టుకుంటే రెండు పనులు అవుతాయి అన్నమాట. సో ఈ బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now అనేది బంగారం తాకట్టులో ఉంటే కనుక విడిపించుకోవాల్సింది. విడిపించుకున్న తర్వాత ఏదైతే మీరు బంగారము ఏ కవర్లో పెట్టిస్తారు వాళ్ళు, ఆ కవర్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ బయట పడేయకండి, పడేయద్దు పడేయద్దు.
అవును, బయట పాడేయద్దా?
తొక్కే జాగాల్లో, డస్ట్బిన్లలో వేయకూడదు. అది మామూలుగా ఆ కవర్తో పళంగా మీరు పెట్టేసుకోవచ్చు మళ్ళీ. ఓకే, లేదు ఆ కవర్లో ఉంచడం మీకు ఇష్టం లేదు అంటే ఆ కవర్ని తొక్కే జాగాల్లో వేయకండి. ఎక్కడైనా మీరు వాటర్ స్పేసెస్లోకి వెళ్తూ ఉంటారు, ఏ ట్యాంక్ బండుకో లేకపోతే ఎక్కడో ఏదో చెరువుకో వెళ్తూ ఉంటారు కదా, ఆ కవర్ని చెరువులో పడేయడానికి, వాటర్లో పడేయడానికి ట్రై చేయండి.
పారే నదిలో వేసుకోవచ్చు.
తొక్కే జాగాల్లో వేయకూడదు.
ఓకే.
ఏదైనా చెట్ల దగ్గర మనం మామూలుగా పూజలు అవి చేస్తుంటాం, అక్కడ వేయండి పోనీ. అంటే బంగారాన్ని అన్ని రోజులు హోల్డ్ చేసింది కాబట్టి ఆ కవర్కి ఇవ్వాల్సిన గౌరవం మనం ఇవ్వాలన్నమాట.
అది హోల్డ్ చేసింది. కరెక్ట్. యాక్చువల్గా భయపడతారు దానికి. <chuckles>
ఇంకోటి ఏంటంటే ఆ బంగారం ఏదైతే మనం తెచ్చుకుంటామో కంపల్సరీ కొన్ని పాల చుక్కలు అనేవి జల్లి దాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే వెళ్ళేసి వచ్చింది కదా, వేరే ఇంటికి వెళ్ళేసి వచ్చింది కాబట్టి దాన్ని మనం పాలతో మొత్తం ఇన్ని పాలలో కడిగిన పర్వాలేదు, కొంచెం పాలల్లో అండ్ వాటర్లో కొన్ని, ఏ పాలైనా పర్వాలేదు, వాటర్లో కొన్ని పాలు వేసుకొని క్లీన్ చేసుకున్నా కూడా పర్వాలేదు.
ఆవు పాలల్లో. అవునా?
మనకి క్లీనింగ్ అయిపోయి ఉంటుంది, పర్వాలేదు.
గేదె పాలైనా పర్లేదా మేడం? హ్మ్.
అర్జెంటుగా తెచ్చుకోవాలంటే మీరు జెర్సీ పాలు తప్పించి ఇంక దేశీ ఆవు పాలు ఎక్కడ దొరుకుతాయి? జెర్సీ ఆవు పాలు కంటే గేదె పాలు నయం నా దృష్టిలో.
<laughs> కరెక్ట్. ఆ బ్రీడ్‌ని రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అందుకని ఏదైనా పర్వాలేదని చెప్తాను నేను.
ఆ! ఓకే. ఓకే. ఆ!
లేదు ఇంకా శుద్ధ అవ్వాలంటే కొంచెం ఆ గోమూత్రమో లేకపోతే ఆవు పాలు అంటే ఆవు నెయ్యో వేసుకోండి, కానీ క్లీన్ చేసుకోవాలనేది పెట్టుకోండి బాగా.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, పెట్టుకొని తెచ్చిన వెంటనే ముందు దేవుడి దగ్గర పెట్టండి, మళ్ళీ అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అని చెప్పి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఇప్పుడు ఒకవేళ మొత్తం అమౌంట్ ఒకేసారి అందదు ఎవరికైనా, సఫర్ సపోజ్ లక్ష రూపాయలకే పెట్టారనుకోండి, అది వచ్చే దారి ఎక్కడ కనిపించట్లేదు అనుకోండి, నేనేమంటాను అంటే ఈ Switch Word చదువుతూ ఒక ఐదు వేలు నాలుగు వేలు ఎక్స్ట్రా అమౌంట్ కట్టుకుంటూ ఉండండి గోల్డ్కి.
హ్మ్. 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 హ్మ్.
ఆ కట్టుకునేది మాత్రం ఈ చదవడం వల్ల ఎక్కడో ఒక్కడ మీకు మిగులుతుంది, మీ ఖర్చులు అనేవి మిగులుతాయి ఖచ్చితంగా.
కట్టుకోవడం అంటే ఏంటి మేడం?
అంటే మంత్లీ అమౌంట్ గోల్డ్, అదే గోల్డ్కి వన్ ల్యాక్కి పెట్టామమ్మా, వన్ ల్యాక్ ఒకేసారి రావాలి అనే సోర్స్ లేదు మనకి, అవునా కాదా?
ఆ! వేరే గోల్డ్‌కి కట్టండి అంటున్నారు. హ్మ్. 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 హ్మ్.
సోర్స్ సోర్స్ ఉంటే ఓకే, సోర్స్ లేదు అంటే కనుక ఈ Switch Word చదువుతూ ఇంట్రెస్ట్తో పాటు ఒక three thousand three four thousand ఎక్స్ట్రాగా కట్టుకోండి, పే చేయండి Monthly అక్కడ దానికి ఆ ఇంట్రెస్ట్తో పాటు పే చేసుకుంటూ వెళ్తే కొంచెం మనకు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక thirty thousand తీరిపోతుంది, అవునా?
పే చేయండి అంటున్నారు. Okay. Got it. హ్మ్. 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 thirty thousand clear అయిపోతుంది. అవును. అవును.
ఈ Switch Word చదవడం వల్ల అదనంగా కూడా మనకి ఎక్కడి నుంచి అయినా డబ్బు వచ్చే సోర్స్ కూడా ఏర్పడుతుంది.
రైట్. రైట్.
ఎప్పుడైనా కూడా డబ్బుకి మనము ముందు రెస్పెక్ట్ ఇవ్వాలి. మీరు మీరు ఖర్చులు ఏమున్నాయి, ఇంపార్టెంట్ ఖర్చులు ఏమున్నాయి, యూజ్లెస్గా మనం ఏం ఖర్చు పెడుతున్నాం అనేది ఆలోచించుకుంటే ఎంత లేదన్నా ఎవరో ఒకటి ఫ్యామిలీలో రెండు మూడు వేలు మాత్రం మిగిల్చుకుంటారు ఆ Useless ఖర్చులకైతే ఖచ్చితంగా.
Hundred percent. అవును. అవును.
ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, మూవీకి వెళ్ళాను, ఓటీటీలో మా పిల్లలకి మూవీ చూపించి థౌజండ్ రూపీస్ పక్కకు పెట్టేస్తా, ఎందుకంటే థియేటర్లోకి వెళ్తే ఇంకా
హ్మ్. <chuckles> పాప్‌కార్న్‌లకే ఏడు వందల యాభై రూపాయలు అవుతున్నాయి.
అదే అదే అందుకని అట్లా అట్లా ఒకటి Plan ప్రకారంగా చేసుకుంటే మీరు డబ్బుకి ఎంత గౌరవం ఇస్తే, రెస్పెక్ట్ ఇస్తే అంత ఖచ్చితంగా ఉంటుంది మీ దగ్గర అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
<laughs> Right madam. Right. Right. అందుకే అంటారు కదా లక్ష్మిని అలా పట్టుకోవాలి అని చెప్పి.
అలా పట్టుకోవాలి.
<chuckles> Right madam. అయితే ఇక్కడ మీరు కొన్ని స్విచ్ వర్డ్స్ చెప్పారు కాబట్టి ఎన్నిసార్లు చదవాలి ఈ వర్డ్స్?
ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. ఎక్కడైనా గోల్డ్ పెట్టడానికి వెళ్తున్నప్పుడు, పెట్టి అమౌంట్ తెచ్చుకునే ప్లేస్కి ఎక్కడికి వెళ్తున్నా కూడా ముందు ఎడంకాలు ఫస్ట్ లోపల పెట్టండి, తొందరగా ఇంటికి వచ్చేస్తుంది గోల్డ్.
హ్మ్. ఓకే. ఓహ్! <chuckles> ఇదో ట్రిక్.
అది ఇదొకటి ఫాలో అవ్వండి, అది బాగా అనిపిస్తుంది.
<chuckles> ఓకే. రైట్. అదే బ్యాంక్‌కెళ్ళినా ఎక్కడికెళ్ళినా కూడా ఎడంకాలు.
ఎక్కడికి వెళ్ళినా లెఫ్ట్ లెగ్ పెట్టాలి ఫస్ట్, లెఫ్ట్ లెగ్ పెట్టి పెట్టాలి, అది ఏదో రకంగా మనకి ఇంటికి చేరుతుంది.
హ్మ్. హ్మ్. రైట్.
ఈ Switch Word అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఎన్ రోజుకి ఎన్నిసార్లు చదవాల్సి?
Twenty eight times morning, twenty eight times మధ్యాహ్నం, ట్వంటీ ఎయిట్ టైమ్స్ సాయంత్రం.
హ్మ్.
ఓకే, లేదు ఇంకా ఒకటేసారి చదవగలుగుతాం మేము అంటే కనుక ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఒకసారి చదువుకున్నా చాలు.
హ్మ్. ఓకే. అలా ఎన్ని రోజులు మేడం గోల్డ్ వచ్చేంత వరకునా?
మీరు గోల్డ్ వచ్చేంత వరకు.